చూస్తున్నారు కదా, క్యాబేజీ ఎగ్ కర్రీ చేయబోతున్నాను అనమాట నా స్టైల్లో. కొంచెం నూనె నూనె కాదు, కళ హీట్ ఎక్కింది, తగినంత నూనె పోస్తున్నాను. ఓకే, తగినంత నూనె పోసాను.
దీని మనిషి ఆతున్న పోతాయి అక్క అబ్బే.
చూసారు ఎవరే? హలో my YouTube family, చూస్తున్నారు కదా, ఓ లైట్ వేస్తా, వీడియో లైట్. సన్నగా తరుక్కున్న క్యాబేజీ, ఇక్కడ అన్నీ సన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అనమాట. నూనె హీట్ ఎక్కేంత వరకు కాసేపు ఆగుదాం. చాలా బాగుంటుంది కర్రీ, చాలా అంటే చాలా. ప్లీజ్ మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా నా వీడియో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. స్కిప్ చేస్తే ఏంటంటే నేను ఎలా చేసేది అనేది మీకు అర్థం కాదు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారనమాట. నేనేమో నేను నా స్టైల్లో చేస్తున్నాను. చూడండి ఎంత బాగా మంచిగా సన్నగా ఇట్లా కోసుకోవాలి క్యాబేజీని, సరేనా? Thank you thank you my YouTube family members, నన్ను ఇంత సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, please support me my YouTube family members అందరికీ. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు వేసేద్దాం. అబ్బో అబ్బో చిట చిట అంటాను. చూసారు కదా, ఉల్లిగడ్డలు కూడా వెంబటే మగ్గిపోయాయి, సారీ పచ్చిమిరపకాయలు మగ్గిపోయాయి. దీంతోపాటు ఉల్లిగడ్డలు వేసేద్దాం, సన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డలు. ఓ my God, ఒక పక్క సారీ బా చేయగలిగింది, ఓ పక్క ఏమో వీడియో తీసుకుంటుంటున్న చేతితోని, ఒక పక్క ఏమో ఇట్లా వేయడం వల్ల చేయగలిగింది, వీడియో కూడా షేక్ అయిపోయింది. గంట ఎక్కడుంది? గంట ఆడ పెట్టినా మమ్మీ? గంటలు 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 కూరగట్టలు చూసారా, కూరగట్టలు. ఓ my God, ఇది కాదు ఇది చూసారు కదా, నా కష్టం పగవాడికి కూడా రాకూడదు. ఇది కొంచెం golden colour, light golden colour వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. అంతలోపు ఈ కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకుంటా. ఇక్కడ ఉల్లిగడ్డలు మంచిగా మగ్గాయి, మాడినాయి కూడా లైట్గా సైడ్కి. ఏంటంటే ఇందాక స్టార్టింగ్ ఒకేసారి వేసాం కదా, సిమ్లో పెట్టడం మర్చిపోయాను అనమాట. సరిపడా పసుపు వేస్తున్నాను, సరిపడా పసుపు చూసారు కదా, ఇలా అనమాట. ఎందుకంటే నూనె కొంచెం కింద అంటుందని చెప్పి దీంట్లోనే కలిపేస్తున్నా. ఇప్పుడు మనం సన్నగా తరుగు పెట్టుకున్న క్యాబేజీని వేసేసుకుందాం.
ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూస్తే ఇంత ఉన్నట్టు అనిపిస్తుంది, దగ్గరికి అయితే కొంచెం ఉంటుంది అనమాట. కొంచెం సౌండ్ వస్తుంది, అడ్జస్ట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. ప్లీజ్ అండి నన్ను సపోర్ట్ చేయండి, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్ మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఒకసారి ఇదంతా కలిపిన తర్వాత నేను వీడియో మళ్ళీ కంటిన్యూ చేస్తూ ఉంటా. మొత్తం కలిపేసాను అనమాట. చూసారుగా, అంటే లైట్ ఫోకస్కి మీకు పసుపు అనేది కొంచెం వైట్ పడుతుంది. ఇది బంద్ చేస్తే చూడండి పసుపు పడుతుంది, పసుపు కలర్ లాగా. ఓకేనా, మీకు ఒక క్లారిటీ కోసం అంతే. కాసేపు ఇది మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుందాం. చేతితో వేస్తాం బెటర్. తాడికి రా, అవి తీసుకురమ్మని తీసుకురాలేగా, కాదు అవి తీసుకురమ్మనగా ఉల్లని సుత్తి. ఓకే అడుగుటంగా తీసుకునిరా. సరిపడా ఉప్పు వేసుకున్నాను అనమాట, మర్చిపోవద్దు. సుత్తెను సుత్తి చాలా అది అన్నా కదా, ఆ రోలు పట్టడానికి అనమాట మంచిగా. ఎందుకంటే ఇప్పుడు ఉప్పు ఎందుకు వేసానంటే మంచిగా క్యాబేజీకి మంచిగా పట్టిద్ది అనమాట. ఒక ఐదు నిమిషాలు మూత కూడా పెట్టేసుకుందాం మొత్తం కలిపేసి. ఓకే, ఉప్పు సరిపడా వేసుకున్నాం కదా. చూసారు కదా కొంచెం మగ్గిందనమాట. ఇంకొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఆగేసి దీన్ని కొంచెం ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. అంటే కొంచెం ఇది మూత పెట్టడం వల్ల ఏంటంటే, అబ్బా చేయగలి దేవుడా, ఇట్లా ఇదేంటంటే ఇలా పెట్టడం వల్ల ఏంటంటే కొంచెం ఆవిరికి మంచిగా దగ్గరకు వచ్చి అమ్మటి ఉడికిద్ది అనమాట. తర్వాత ఎగ్స్ వేసేద్దాం. ఇంకేమేమి వేస్తాను ఇంగ్రీడియంట్స్ అనేది మీకు చూపెడతా, ఓకేనా. మూత తీసి చూద్దాం ఒకసారి. సైడ్ చేయాలి. స్వయం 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 చూసారుగా ఎట్లా మగ్గిందో ఇందాక దానికన్నా ఇప్పుడు దానికి ఇలా మగ్గిద్ది అనమాట. ఇలా మగ్గినప్పుడు ఏంటంటే దీంట్లో చెప్పండి స్టాండ్ కొందామంటే అది మూడు నాలుగు వేలు ఉంటుంది ఆ స్టాండ్. ఇప్పుడు దీంట్లో నేను కరివేపాకు వేస్తున్నా, చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం జీలకర్ర పౌడర్. నేను చేసినట్టు చేయండి అంతే. అసలు అసలు ఒక్క రేంజ్లో ఉండకపోతే కర్రీ మాత్రం అప్పుడు నన్ను అనండి కామెంట్స్ రూపంలో తిట్టండి కాకుంటే. ధనియాల పౌడర్, ఓకేనా. దీంట్లో కొంచెం చికెన్ మసాలా, ఓ కొంచెం అంటే కొంచెం ఎక్కువ పడుతుంది, ఏం కాదు. వీటిని అన్నింటిని కలిపేద్దాం. ఇంకా పనిలో పని కారం కూడా వేసేస్తా. కారం తగినంత. ఇప్పుడు ఒకసారి కలిపేద్దాం అన్నింటిని. మళ్ళీ కలిపిన తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాం, అంటే ఇబ్బంది అవుతుంది కదా. క్యాబేజీ మాత్రం మంచిగా నూనెలో మగ్గింది, మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం మగ్గింది. మగ్గిన తర్వాత ఎగ్ అనేది వేస్తున్నాను అనమాట. చూ చూడండి ఎలా వేస్తున్నానో చూడండి ఒకసారి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి మొత్తం క్యాబేజీ మొత్తం గోల్డెన్ కలర్ మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు మంచిగా చేశాను. క్యాబేజీ కర్రీ, కర్రీ కాదు egg, cabbage egg curry. <laughs> Cabbage egg curry ready అయిపోయింది. అయిపోయిందంటే I mean అంటే దగ్గరికి అలా అలా అను అంటారు అనమాట. అంటే అయిపోయిందంటే I mean ఇలా చేసుకోవాలి అంటే ఫినిష్ కాదు, ఇలా చేసుకోవాలని చెప్తున్నాను అనమాట, అంతే. దీనిపైన మనం కాసేపు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టామనుకోండి, అది మొత్తం దగ్గరకు వస్తుందన్నమాట. ఎలా ఉందో ఏంటో చూద్దాం. దగ్గరకు వచ్చేసింది. వావ్, కొంచెం నూనె పైకి అన్నట్టు అవపడుతుంది కదా మీకు. ఈలోపే ఇది కూడా కొత్తిమీర కూడా వేసేద్దాం, ఎందుకంటే కలిసిపోద్ది అనమాట. కొంచెం అటు ఇటు కలపాలి కాబట్టి కర్రీని కొత్తిమీర వేసాయి అనమాట. కొంచెం హైలో పెడుతుందాం. ఆకలి అవుతుందామా? ఒక్క నిమిషం అమ్మా, అరే అడుగంటుకున్నట్టుంది. అయినా సిమ్లోనే పెట్టాను నేను. దేవుడా, సిమ్లోనే పెట్టా, అడగలేదా? ఒక్క అడగంటింది. ఓ ఆవిరి వస్తుంది, చాలా బాగుంది. ఒకసారి మంచి కమ్మటి వాసన వస్తుందండి, అసలుకి మాటల్లో చెప్పలేను. అసలు ఎంత నోట్లో నుంచి లాలాజలం వస్తుంది. అసలు ఎంత బాగుందో చూడండి, అసలు ఎంత బాగుందో. తినముందే కమ్మగా మస్తు స్మెల్, కమ్మటి వాసన వస్తుంది. ఇంకొక కాసేపు ఇట్లా ఇలా పెట్టేస్తాం, ఎందుకంటే దగ్గరికి అయింది కాబట్టి. పెట్టినా అవసరం లేదు, ఇప్పుడు ఏంటంటే దగ్గరకు వచ్చింది కాబట్టి ఏం లేదు. ఇప్పుడు నేను పెట్టుకోవచ్చు ఇలా మూతని. ఒకసారి మూత తీస్తున్నా, మళ్ళీ ఇప్పుడే పెట్టి ఎమ్మటే తీసేస్తున్నా. చూసావుగా,
చిన్న కూరంతా మంచి కలుపు,
కలుపుతున్న దగ్గరకానైంది.
మొత్తం కలుపు.
అడుగు అంటున్నట్టు అనిపించింది కానీ నీకు అది ఎప్పుడు అంతే ఉంటుంది కానీ ఒక్కోసారి చూడండి ఎంత బాగుందో, గోల్డెన్ కలర్లో వచ్చింది. చందమామ చందమామ కథలు చెప్పారెక్కల గుర్రాలున్నాయని నమ్మలేదు, ఎంతో బాగుంది. చూడండి ఎంత బాగుంది కదా, చాలా బాగుంది.
అదేంటిది?
నీకోసం వేరే తీసినాం కొంచెం.
అదేంటి?
ఇదంతా ఒకసారి దగ్గరకని కొంచెం కలుపుతున్నా. మొత్తం ఇట్లా చెతిపనావా? మొత్తం చెతిపోద్దంటవా?
వద్దా?
ఓకే ఓకే, ఏ ముక్క ఆ ముక్క ఉండాలంట అమ్మకి, అలానే ఉంచుతున్నా.
ఏ ముక్కకు అమ్ముకోవడం.
కూర అయితే అయిపోయింది ఫ్రెండ్. మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మనస్ఫూర్తిగా ఒకసారి thanks చెప్పుకుంటున్నాను. Thank you thank you thank you thank you my YouTube family members. ఒక ఐదు నిమిషాలు పెట్టేసి ఇక దింపేస్తా, ఇక తినేటప్పుడు మీకు చెప్తా, ఓకేనా? నోరూరించి క్యాబేజీ ఎగ్ కర్రీ ఎలా ఉందో ఒకసారి చూసి చెప్తా. ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నా. కొంచెం అమ్మా చూస్తున్నారు ఇప్పుడు ఎలా ఉందో అనేది టేస్ట్ చేసి. అక్కడ చూడండి అన్నం కూడా వేడివేడిగా ఇది చూడండి, పొగలు సెగలు అన్నీ వస్తున్నాయి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. వేడివేడి కూర వేడివేడి అన్నం అసలు మస్తు ఉంటుంది కదండి, కాంబినేషన్ చాలా బాగుంటుంది. మూత పెట్టేసేద్దాం. నోరూరించే క్యాబేజీ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. బాగా కాలుతుంది కాలుతుంది, వేడి వేడిగా ఉంది మొత్తానికైతే. చూడండి పీస్ మాత్రం ఎంత బాగుందో, ఎగ్ పీసు నోరు ఊరిపోతుంది నాకు మాత్రం. ఉఫ్ వాహా కాలుతుంది. ప్లీజ్ అండి, Srinu family cooking and vlogs like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Please my YouTube family members. Taste ఎలా ఉందో ఒకసారి చూసి చెప్తా మీకు. టేస్ట్ ఎలా ఉందో మీకు ఒకసారి టేస్ట్ చేసి చెప్తా, టేస్ట్ చేసి చెప్తా. ఓ my God, అయ్యా సెల్ సెల్ జారుతుంది చేతితో నుంచి. ఇట్లా పెట్టుకుంటానా కొంచెం ఇబ్బంది ఉంది, వీడియో తీయడానికి ఎవరు లేరు.
ఎక్కడ స్కిప్ చేయొద్దు ప్లీజ్ మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్. ఉప్పు సరిపోద్దో లేదో నా అమ్మ ఉప్పు తెచ్చిపెట్టిందాడ. మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఎక్కువ బా మాటలో చెప్పలేనండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అంటే కొంతమంది చేసి ఉండొచ్చు, కొంతమంది చేయకపో ఉండొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి please. Srinu family cooking and vlogs like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please support me. Bye bye friends.